ఇదేనండి మా పూల తోట. ఇంతకు ముందు చెప్పాను కదా పూల తోటకి వెళ్తున్నానని, ఇప్పుడు చూడండి. ఎలా ఇట్రా నాన్న కృషి ఇట్రా, లేదులే. హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు సండే ఈవినింగ్ అయితే మేమందరం కలిసి, అంటే నేను మా పిల్లలిద్దరూ మా వారు, మేము నలుగురం కలిసి అయితే చేనుకి వెళ్తున్నామండి. చేనుకి వెళ్ళి అక్కడ పొలంలో మేము ఏం పంట వేసామనేది మీ అందరితో షేర్ చేసుకుంటాము.
మమ్మీ మమ్మీ అమ్మ ఫ్యాన్ అమ్మ ఫ్యాన్ జారిపో
అమ్మా, అమ్మా, కళ్ళజోడు పెట్టుకొని చూపించు ఒకసారి. పైకి తీస్తా.
ఫ్యాన్ జారిపోతుంది. అమ్మ లాక్కుని వచ్చింది.
అబ్బో, అక్కడ ఎక్కడ పెట్టుకోరు. ఇది చూడండి, రివర్స్లో కళ్ళజోడు ఎలా పెట్టుకోవాలో కృష్ణాని చూసి నేర్చుకోండి. మీరు అందరు పెట్టుకునేది రాంగ్, కృష్ణ పెట్టుకునేది గుడ్. అబ్బో,
అమ్మ నాకు అమ్మి అమ్మి
ఒకసారి అక్కకి, ఒకసారి అక్కకి కృష్ణ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ఒకసారి అక్కకి మనం మాట్లాడు.
mummy.
Hi friends చెప్పు, పెద్దగా చెప్పు.
Hi friends. Hi friends.
How are you?
Hello you.
నేను subscribe చేసుకోకపోతే
Subscribe చేసుకో. చపాతీస్ చపాతీస్ కట్టే గిత్తేస్తాం.
గిచ్చేస్తాం. యషితమ్మ హాయ్ చెప్పు.
మమ్మీ
చేనుకు వెళ్ళిన తర్వాత ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. అంటే సాయంత్రం పూట చల్లటి వాతావరణంలో చాలా బాగుంటుందండి పూల తోటలు కదా. ఇంకొన్ని రోజుల్లో మా ఊర్లో పూల తోటలు పీకేస్తారండి. కానిచ్చుతా. కొంచెం బాగాలేదని చెప్తే కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారండి. ఇంకా నాకు ఇవ్వకుండా వాళ్ళే తాగుతున్నారనమాట.
అక్క డాడీ మమ్మీకి మమ్మీ పడిపోయినా నేను మమ్మీకి మమ్మీ ఇగో
చూడండి. ఓకే మా చొమ్ము తీసుకో.
ఇప్పుడు కనబడ్డాయి. డాడీ ఇటెందుకు డాడీ ఇట్లా చేయను
చేనికి. ఉమ్. మీరు ఎప్పుడు రాలేదు ఈ చేనికి?
నేను కూడా ఎప్పుడు రాలా ఈ చేనుకి.
నేను కూడా.
ఇదే సాములు బాయ్, ఇది బాయ్.
ఏది ఇది సాంగ్ అమ్మ ఇంత గొయ్యి ఉంది ఇక్కడ, ఇందులో కూడా తీసుకొస్తున్నావు మమ్మల్ని.
ఇది ఫోటో తీసుకో, ఫోటో తీసుకో. ఇది ఇది ఒకప్పుడు ఊరంతా నీళ్ళు తాగారు. ఇది
ఇది బాగంటండి. ఒకప్పుడు ఊరు మొత్తం కూడా ఇందులో వాటరే తాగారంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి రాజధాని అవటం వలన చెట్లు మొలిసినాయి. ఆ బావి పేరు సాముల బావి అంటారు. ఇవన్నీ పూల తోటలు. ఇంకొన్ని రోజులు ఈ పూల తోటలు అయితే ఉండవు. మేము వచ్చిన దారి చాలా కంప కంపగా ఉంది.
అరవ అరవ.
వచ్చా? పట్టుకున్నా
దా.
పట్టుకున్నా
ఎందుకు పట్టుకుందాం?
పాడా కృషిపా టచ్.
పట్టుకుంటున్నా. డాడీ పట్టుకున్నా.
ఎందుకు ఇరాండి
ఇవి చూడండి, మేము చిన్నప్పుడైతే ఇవి గోరుచిక్కుడుకాయలు అనుకొని వంట చేసుకునే టైంలో, అంటే చిన్నపిల్లలు వంట చేసేటప్పుడు ఈ తెగను కూడా తెగట్లా. వీటిని అయితే టెంకాయ చిప్పలు వంట పాత్రలుగా వాడేవాళ్ళం. వీటిని అయితే కట్ చేసి గోరుచిక్కుడుకాయలకిలాగా కర్రీ అని చెప్పేసి అనేవాళ్ళం అనమాట. వీటిని ఏమని పిలుస్తారు? పిచ్చి చిక్కుడుకాయలు అనేవాళ్ళం మేము. తినొచ్చా అని అడుగుతుంది యశ్వితమ్మ వీటిని. పండి చిన్నగమ్మ. యశు డాడీ డాడీ నడిచేవి అయిపోయినాయి, నడు
ఓకేలే.
తీద్దాం.
గంగ చెట్టు
ఇది వచ్చేసి గోంగూర చెట్టు.
మమ్మీ, ఇదిగో గంగ చెట్టు
అమ్మ అది గోంగూర చెట్టు కాదురా, ఇది పెద్దది గోంగూర చెట్టు.
పట్టుకోవచ్చా?
ముళ్ళుంటాయి పట్టుకో మాకు. చూడండి తాడి చెట్లు పెద్ద పెద్దవి. ఫ్యూచర్లో ఇవైతే మాకు చాలా కరువు అవుతాయి.
I mean I mean ఇంత పెద్ద సార్ చెట్ల ట్రిప్లో ఉన్నాయి.
ఇప్పుడే కాదులేండి, టైం పట్టిద్ది. పద పద ట్రిప్పులు సరే పద.
ట్రిప్లో ట్రిప్పుల్లో
ట్రిప్కి వెళ్ళారులేండి యశ్వితమ్మ వాళ్ళు మొన్న. మొన్న యశ్వితమ్మ వాళ్ళు ఉప్పలపాడు కాళీఘాట్కి అయితే వెళ్ళారు.
ఖాళీ గార్డెన్కి ఉప్పలపాడు వెళ్ళాలా?
కాళీ గార్డెన్కి ఉప్పలపాడు కూడా అంట అక్కడ మెన్షన్ చేశారు లేషమ్మ.
ఉప్పలపాడు ఉప్పలపాడు కాదు,
సరే పద. నంబూర్ కాళీఘాట్ దగ్గరికి అయితే వెళ్ళారంట.
నమ్మూరు కాదు,
వచ్చేదారిలో ఉప్పలపాడు కనిపించిందా మీకు? కొంగలు కనిపించినాయి అన్నావుగా.
కొంగలను ఉప్పలపాడు.
మా వారు కృష్ణ అయితే ముందు వెళ్తున్నారు, నేను యశ్వితమ్మ అయితే వెనక వస్తున్నాం. ఫ్రంట్ కెమెరా పెడతాను ఒకసారి. సాయంత్రం పూట చూడండి ఒక్కసారి. గోంగూర చెట్టు మళ్ళీ చూపిస్తా. నేను గోంగూర చెట్ల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను కానీ మీకు ఇంకా చూడాల్సినవి చూడండి. జాజి పూలండి, ఇది జాజి పూల తోట చూడండి. ఇవి జాజి పూలు. ఇవి నిజానికి వర్షాకాలంలో వస్తాయి, కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా పోస్తున్నాయి. ఇప్పుడు నే వింటర్ కదా, ఇప్పుడు కాగడాలు సీజన్ అనమాట. అంటే కాగడ పూలు పోస్తాయి అనమాట. యశు డాడీ వైపు పదా. ఆమ్లా చెట్టు చూపిస్తావా నీకు? ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు, ఉసిరి పచ్చడి పట్టుకొని తినొచ్చు.
తినొచ్చా?
ఓయ్ అది కుక్కురకాయలు కాదురా.
కాదురా,
కృష్ణ ఏమంటుందంటే కుక్కురకాయలు కుక్కురకాయలు అంటుందండి. కుక్కురకాయలు కాదు, కుంకుడుకాయలు కాదమ్మా,
కొయ్యకూడదు ఇవాళ. అవి ఉసిరికాయలు కొయ్యకూడదు, ఇవాళ కొయ్యకూడదు, ఆదివారం కొయ్యకూడదు,
ఉసిరికాయలు. ఓకే, కలర్ ఏంది రెడ్గా ఉన్నాయి బావా?
కొయ్యకూడదు అంటే పిందెలే
బావా రెడ్గా ఉన్నాయి. ఆహా, పిందెలు ఇలా ఉంటాయి నిజంగా నాకు తెలీదు.
కొయ్యకూడదమ్మా.
చూసి పట్టుకుంటున్నా.
ఇవి పిందెలంటండి ఉసిరికాయ చెట్టుకి.
డాడీ నాకు ముళ్ళు గుచ్చాల.
అసలు అన్న అన్నీ కూడా చాలా వరకు చిన్నగా ఉన్నాయి, అలా రెడ్గానే ఉన్నాయి.
ఈ ముళ్ళు ఉంటాయి దీనికి. నేను స్కూల్
కింద చూడండి ఎన్ని రాలిపోయినాయో అసలు ఉసిరికాయలు. ఇవన్నీ వేస్ట్ అయిపోయినట్టే. ఒకసారి చూడండి.
Mummy pink, mummy pink.
Yashu సైలెంట్గా ఉండు. అవును, ఎండిపోయింది, పింక్ కలర్కే వచ్చింది. పూజ చేశారండి కార్తీక మాసంలో వచ్చి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసుకున్న, ఇలా పూజ చేసుకున్న, ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేసిన అసలు ఎంతటి మహాభాగ్యం కలిగిద్దో. కాకపోతే మాకు ఆ అదృష్టం అయితే కలగలేదు, ఎందుకంటే ఆ గ్యాప్లోనే మాకు సూతకం వచ్చేసింది. చూడండి, దగ్గర వాళ్ళల్లా వచ్చి ఇలా అయితే చేశారనమాట తెలిసిన వాళ్ళు. మాకు ఆ అదృష్టం వస్తుంది అనుకున్నాము, బట్ రాలేదు. మొన్న కార్తీక మాసంలో నోము నోచుకున్న టైంలో అయితే మేము ఇక్కడ చూడండి ఒకసారి, నోము నోచుకున్న టైంలో అయితే నేను మారేడు చెట్టు కింద ఉసిరి దీపాలైతే నా పేరు మీద, యశ్వతమ్మ పేరు మీద, మా వారి పేరు మీద, కృష్ణమ్మ పేరు మీద, నలుగురు పేరు మీద దీపాలు అయితే వెలిగించాను. నిజానికి పౌర్ణమికి అయితే వెలిగించేదాన్నండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు నలుగురు పేరు మీద నాలుగు దీపాలు అయితే వెలిగించేదాన్ని. కాకపోతే మరి ముందుగానే ఆ శివయ్యకి తెలిసేమో మాకు అంటూ వస్తుంది సూతకమని, ఇంకా ఆ రోజే మేము వెలిగించడం జరిగింది మారేడు చెట్టు కింద.
అమ్మ డాడీ నన్ను కోసుకో, అమ్మ నన్ను కోసుకోమ, డాడీ ఇది కోసుకోమన్నాడు.
ఆకులు కొయ్యమన్నాడా? సరే కోసుకో, ఎక్కువ కొయ్యమాకు, నీకు అవసరమైన వరకే కొయ్యి.
తిరిగి
ఒకసారి చెట్టు కొమ్మకి కాసిన కాయలు చూపిస్తాను చూడండి, ఎన్ని ఉన్నాయో అసలు. సాయంత్రం పూట ఇలా చేనుకి రావటం నాకు చాలా ఇష్టం. నిజానికి మా పిల్లలతో రావటం చాలా అంటే చాలా ఇష్టం. మా పిల్లలకి పొలం రావటం చాలా ఇష్టం లేండి నిజానికి. సాయంత్రం ఇట్లా అసలు చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. నేను ఉసిరి చెట్టుని అంటే పెద్ద చెట్టుని ఇంత దగ్గరగా చూడటం ఫస్ట్ టైం అనమాట. ఇంత ఘనంగా కాయలు కాస్తాయి అనేది నాకు నిజంగా తెలియదండి. ఇటువైపు కాదుగా మా పూల తోట ఉందంట కాగడా చేను, కాకపోతే నేను ఎప్పుడు రాలా. అసలు ఎన్ని ఉన్నాయో లేండి, చాలా అంటే చాలా, ఒక్కొక్క కొమ్మకి ఎన్నో. ఈరోజు మాకు ఈ భాగ్యం కలిగింది, ఉసిరి చెట్టు వీడియో చేసుకునే భాగ్యం. ఎప్పటికీ గుర్తుంటుంది కదండి. ఇది వచ్చేసి జాజి చేలు అనమాట. చూడండి జాజి పువ్వులు ఇవన్నీ రేపు మంచిగా కలర్ వస్తాయి అన్నమాట. రేపటికి మంచి వైట్ అండి. ఇచ్చిపోయిన పువ్వులు మార్నింగ్ ఇచ్చిన పువ్వులు ఇప్పుడు వాడిపోయినాయి అన్నమాట. చూడండి వాడిపోయింది. ఈరోజు ఉసిరికాయలు కోయకూడదు ఆదివారం అని చెప్తున్నారండి మా వారైతే.
వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి. దాని కింద పట్టుకో అంటుందండి. సొరకాయ చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదేనా కాగడా చేను మంది?
కాదు
ఇదేనంటండి మా కాగడా చేను.
అది
ఏది ముందా? ఆహా ఆహా, అది అదంటండి మా చేను.
ఎల్నా?
వెళ్ళు, బాగా లాంగ్ వెళ్ళు, మాకు దగ్గర కొంచెం వెళ్ళు అంతే. ఒకసారి చూడు, ఇటు చూడండి సొరకాయలు. ఈ చెట్టు సొరకాయ తీసుకొచ్చారండి మా వారు. నేను అసలు ఎప్పుడు సొరకాయ కూర అంత ఇష్టంగా తినను. ఈ సొరకాయ కూర అయితే చాలా ఇష్టంగా తిన్నా. లేత వస సొరకాయ తీసుకొచ్చారు. లేత సొరకాయ తీసుకొచ్చేసరికి నాకు అసలు చాలా బాగా నచ్చింది. మళ్ళీ తీసుకురమ్మంటే మొన్న కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు చిన్నది ఉంది ఇంట్లో ఒకటి. ఇదంతా చెట్లు అల్లుకుంది. పూలు పూయని చెట్లకే అల్లుకుందండి అల్లుకోవటం కూడా. పూలు పూసే చెట్టుకి ఇబ్బంది పెట్టకుండా. ఇగోండి ఇంకా పిందెలు ఉన్నాయి.
దోశ చెట్టు కూడా ఉంది.
ఇగోండి ఇంకా ఉన్నాయి. ఏలు పెట్టి చూపించకూడదండి పిందెలను ఎప్పుడైనా సరే. ఏలు పెట్టి చూపిస్తే మురిగిపోతాయి.
రే మీరు
దోసకాయ చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి. ఇప్పుడు
ఏం కాలిపోయి కూడా ఈరోజు?
ఏమో నీళ్ళు పెడతారండి పూల తోటలకి. పూల తోటలకే కాదు, ఏ చేనుకైనా నీళ్ళు పెట్టుకోవచ్చు. ఇవి నీళ్ళ ట్యూబులు అనమాట. ఎక్కడంటే అక్కడ, అంటే నమ్మకం ఉన్నప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తారు, లేదంటే ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్త చేస్తారు. దోసకాయ చెట్టు చూడండి ఒకసారి. చెట్టు దోసకాయ చేలో పండించింది, ఇంటి దగ్గర పండించుకున్నది వంట చేసుకుంటే ఆ టేస్టే వేరండి అసలు నిజానికి.
ఈ కాయ కాస్తుంది.
ఏది ఇటారా డాడీ సొరకాయకి వస్తున్నాడు అంటారా, చూద్దాంరా. ఇంట్లో ఉంది కదా ఇప్పుడు.
ఏది?
మేము తీసుకుంటాం
డాడీ రోజు ఏరేనా సరుకు చేస్తుంది
దొంగ దొంగ కోసేశారు.
రోజు?
రోజు. అయ్యో అక్కడికి వెళ్ళి తీసుకోవాలి.
తీసి అక్కడి నుంచి సరిగ్గా కాని రావట్లా.
ఇదిగో తాటికాయలు ఇప్పుడు పడ్డాయి.
ఏ గూడి గూడి
తాటికాయలు తాటికాయలు ఇప్పుడు పడ్డాయి.
ఏంటయ్యి? అవునా,
మార్చిలో పడతాయి, ఇప్పుడు పడ్డాయి తాటికాయలు. రారా ఏ బొమ్మ నీకు కిషు
చూపిద్దాం.
గూడి
ఏటా కిషు
గూడి డాడీ గూడి.
కిషు
ఏ గుడిరా?
ఇది ఎక్కడ? ఇక్కడ.
గూడ్లే లేదులే,
గూడా ఏది?
అమ్మ గుడ్లు లేవు మమ్మీ.
అయినా గూడే మరి హోరు.
వాళ్ళ ఇల్లు
అదిగో వాళ్ళ ఇల్లు ఎవరిల్లు?
వాళ్ళ ఇల్లు కింద పడిపోయింది. డాడీ ఒక్కటి ఒక ఆకు కోసం
అది నెక్స్ట్.
వద్దు.
చూడు, కొయ్యకూడదు, ఆకులు కూడా కొయ్యకూడదు.
అవునా? పదండి చేనుకి వెళ్దాం పదండి.
పట్టుకుని వెళ్ళి ఆ చెట్టు పైకి తీసి ఈ నెలలో ఇప్పుడు పడ్డాయండి కాయలు.
తీద్దాం.
ఏ చెట్టుకి లేవు, ఈ చెట్టుకి ఉంది.
ఇది ఇక్కడి నుంచా?
ఏదండి
అక్కడి నుంచా? ఇదేనంటండి మా కాగడా చేను. బాగుంది కదా.
సబాంది.
పూలు మాత్రం లేవండి, అన్ని మొగ్గలే. శుభ్రంగా కోసారు, చక్కగా నీట్గా ఉన్నాయి చూడండి చెట్టు. కొంతమంది అయితే చాలా వదిలిపెడతారండి పూలు, అసలు ఎంత నీట్గా ఉందో చూడండి. ఆగు ఒక్క నిమిషం ఆగేసమ్మ. ఇదైతే మార్నింగ్ ఇచ్చిందనమాట, అంటే నైట్ నుంచి మార్నింగ్కి ఇచ్చిద్ది కదా. ఇవి అయితే రేపు వచ్చే మొగ్గలు. యశ్వితమ్మ కళ్ళజోడు భలే మెయింటెనెన్స్ చేస్తుందండి. అమ్మ ఏంటిదిరా? సర్లే ఏం కాదులే, వాడు చిన్నోడు, వాడికి ఏం తెలుసు. మీకు తాటికాయలు చూపిస్తా చూడండి, జూమ్ చేసి చూపిస్తా నాగండి.
అక్క మామిడి మామిడి మామిడి
కాదులే మరి తాటి చెట్టు అవి చూడండి, తాటికాయలు మార్చి నెలలో వస్తాయి అంట నిజానికి.
అమ్మడి
ఇటు చూడండి విచిత్రంగా తాటికాయలు ఇప్పుడే కాసినాయి, మార్చి నెలలో వస్తాయి అంట నిజానికి.
పామక్క
ఈ ఒక్క చెట్టుకే ఉన్న, ఏ చెట్టుకి లేవు, అన్ని చెట్లలో ఈ ఒక్క చెట్టుకే కాయలు కాసినాయి.
అవి ఇక్కడ కాయ కాసే
ఎక్కడా? అదే చూపిస్తున్నా జూమ్ చేసి.
దిగుజి అక్క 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 పామక్క
ఇదేనండి మా పూల తోట. ఇంతకు ముందు చెప్పాను కదా పూల తోటకి వెళ్తున్నానని, ఇప్పుడు చూడండి.
కిషోరా, ఏ ఎటు ఆగు, ఏ అటు బాబా పడుతుంది
ఎలా ఇటు నాన్న కృషి ఇట్రా, లేదులే ఇంటికి వెళ్తున్నాం అంటండి. అప్పుడే కాసేపు ఉండాలనిపిస్తుంది, చేలో కాసేపు ఉండాలనిపిస్తుంది, కానీ పొద్దుపోతుంది కదా, పిల్లలు చిన్నపిల్లలు ఎటంటే అటు వెళ్ళిపోతారు.
దారా కిషోర్, దా ఎలా
సాయంత్రం అయితే తిరుగుతాయి చేలో.
అటుపట్రా.
ఇంకా బా ఇంటికేనా? ఆహా ఇంకో చేను, మినప చేనుకి వెళ్దాం. మినప చేనుకి ఉసిరి చెట్టు వదిలి వెళ్ళాలనిపించట్లేదు, ఒకసారి చూపిస్తాను చూడండి.
ఏ చేయకూడదు, చేయకూడదు షో ఆకులు అక్కడే కొట్టుకుంటుంది. ఆకు కాయ వేయకూడదు.
వెళ్దాం రండి మినప చేనుకి వెళ్దాం.
రా ఇక్కడ కాయ వేయకూడదు.
అంటే లాస్ట్ టైం దోస చేను చూపించాను కదా, దాంట్లోనే పీకేసి మినప చేను అయితే వేసాము, అది చూద్దాం.
పా ఏ పా పీకుతా నాకు కొడక వద్దా
తీసుకో.
వీళ్ళు చూడండి ఉసిరికాయల కోసం పాపం. మా వారిని తీసుకురమ్మంటాలండి.
రారా.
నేనే ఇస్తా.
అరే
ఉసిరికాయ.
అయ్యో, ఈ చెత్త వచ్చయ్యా.
ఈ చెట్ట గేదెలు ఇంటికి వెళ్తున్నాయి. సాయంత్రం అయింది కదా,
ఇంటి కాదు.
మనం కాదులేరా, పద పరా. పచ్చని పొలాల మధ్యలో మేము, మా ఫ్యామిలీ ఫోర్ మెంబర్స్.
అక్క.
అటు కాదేశమ్మా, కుక్కరకాయ చెట్టు కాదులే రారా. వీడికి కుక్కరకాయ చెట్టు కుక్కరకాయ చెట్టు గుర్తొస్తుంది. కుంగుడు చెట్టు కూడా చూపిస్తా.
అబ్బా అబ్బా, నాకు కాలు ఇరిగింది.
ఆల్రెడీ మా ఊర్లో క్యాన్వాస్ చేశారు. ఏమనంటే రాజధాని పనులు జరగటానికి స్టార్ట్ అవుతుంది, అది చేయటానికి స్టార్ట్ చేస్తున్నారు, పంట పొలాలు అయితే వేయొద్దు అని. అంటే వీటిని కూడా పీకేస్తారు కొన్ని రోజుల్లో. ఇవన్నీ మాకు మెమొరబుల్ అన్నమాట,
డాడీ, మమ్మీ
ఎప్పటికీ ఉండే మెమొరీస్ అండి ఈ పూల తోటలు. ఇంకా ఏదో ఊరెళ్ళి చూడాల్సి వచ్చింది ఈ పూల తోటలు మేము. పదా చూసుకున్నాలే పదా.
మమ్మీ ఆకలి చూసుకో. మమ్మీ అయ్యే అమ్మ భయం ఉంది, ఆడికి వెళ్ళాలంది కిందకి.
ఏ పడితే ఇది తగులుతుంది కాలు.
నాకే తెలుస్తున్నాయి.
అరవకరా బంతి పూలా.
నేను అన్నీ అవుతాయా? డాడీ, అక్కడ ఒక కాయ ఉంది డాడీ.
మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మొన్న అది వెలుగుస్తున్నాయి చూడండి చూడండి. చేలో నీళ్ళు పెడుతున్నారు. నీళ్ళు పెట్టేసరికి పురుగులు తినటానికి కొంగలైతే చేనుకు వచ్చినాయి అనమాట. చూడండి ఒక్కసారి సాయంత్రం పూట ఈ దృశ్యాన్ని చూడాలంటే ఎంత అదృష్టం ఉండాలండి. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఇలా కొంగలు పచ్చని పొలాలు అలా విహరిస్తూ ఉంటాయి. సండే రోజు మాకు ఇదొక మంచి అవకాశం అన్నమాట, పిల్లలతో పచ్చని పొలాల్లో వీడియో చేసుకోవటం. ఇదిగోండి కుంకుడుకాయల చెట్టు, కుంకుడుకాయల చెట్టు, కుంకుడుకాయల చెట్టు, కుంకుడుకాయల చెట్టు అంటుందిగా కృష్ణ. ఇదే కుంకుడుకాయలు, కుంకుడుకాయలు.
ఇవన్నీ కాయలేండి, ఎన్ని కొన్ని కాస్తాయి కానీ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయండి. మా ఇంట్లో ఇప్పటికి కూడా ఉన్నాయి, ఎప్పుడైనా చూపిస్తాను. నేనైతే ఈ చెట్టుకు రాళ్ళని ఏరుకొని తీసుకెళ్ళేదాన్ని ఇంటికి. అమ్మా ఆ కుక్క పిల్లలండి ఇప్పుడు కొంచెం పెద్ద అయినాయి. నిజానికి నేను కొన్ని ఇయర్స్ బ్యా కొన్ని ఛీ కొన్ని మంత్స్ బ్యాక్ అయితే వాటి వీడియో కూడా షేర్ చేశాను. ఇవి చిన్నప్పటి నుంచి మా చేలోనే ఉన్నాయి ఆ కుక్క పిల్లలు. బావిలో పడితే మా వారు ఎన్నిసార్లు తీశారండి వాటిని. వాటి వీడియో కూడా నేను కొన్ని మంత్స్ బ్యాక్ అయితే మీతో కూడా షేర్ చేసుకున్నాను. బావిలోంచి తీయాలనుకోవటం, అవి కింద పడిపోవటం, మళ్ళీ తీయటం, వాటికి బిస్కెట్లు తెచ్చేయటం, టిఫిన్ తెచ్చేయటం, ఈవినింగ్ ఇంటి దగ్గర మిగిలిన రైస్ తీసుకొని వాటికి మార్నింగ్ పెట్టడం చాలా జరిగింది. కొంచెం అన్నా అలాంటి చిన్న చిన్న మంచి పనులు చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. నాకన్నా మా వారికి కొంచెం ఎక్కువ అలవాటు. దగ్గరగా చూపిస్తాను ఆగండి. చూడండి మా వారి దగ్గరే ఉంటుంది. మా పిల్లలు చూడండి ఎలా చూస్తారు. అదిగోండి చూడండి,
సూర్యుడి
ఇది మళ్ళీ ప్రెగ్నెంటా? అదే డెలివరీ అయిందా?
ఇదిగో పక్కన
చూడండి ఇవండి ఒకప్పుడు బావిలో పడిపోయినాయి.
దీని పిల్లలు. ఆహా, ఇది కాదు, దీని పిల్లలు.
దీని పిల్లలు పడ్డాయా?
ఇది రెండో ఈత ఇప్పుడు.
ఆహా, ఇది మళ్ళీ రెండోసారి అంట.
అన్నం కూడా తిన్నా, అన్నం కూడా తీసుకెళ్ళాం కదా.
తీసుకెళ్ళాం కదా అన్నం.
డాడీ దానికి ఇంటి దగ్గర ఇంటి మనం డాడీ మనం దానికి డాడీ దాని
దీని పిల్లలు అంటండి బావిలో పడింది. చాలా సార్లు అయితే తీశారు, నిజంగా చాలా సార్లు తీశారు. పనిమాల ఒక మోకు తీసుకొచ్చి బకెట్ కట్టి బకెట్ బావిలో వేసి కొన్ని రోజులు అలాగే ఉంచేవారు. ఆ బకెట్లు ఎక్కి ఎప్పుడైతే ఎక్కితే జమ్మని లాగుదామని లాగుతుంటాయి, మళ్ళీ దూకటం చాలా జరిగింది ఈ కుక్క పిల్లల విషయంలో. అది అందుకే అప్పటి నుంచి కూడా ఆయన వదలకుండా అలాగే ఉంటుంది. చూడండి ఒకసారి ఆయన దగ్గ ఆయనతోనే వెళ్తుంది చూడండి.
అమ్మ ఆకు
మా ఇంటి దగ్గర కూడా
చిన్న పిల్ల వచ్చింది చేలోకి, చిన్న పిల్ల వచ్చింది చేను.
చిన్న పిల్ల అప్పుడు వచ్చిందంట చేలుకి.
రెండు సంవత్సరాల నుంచి ఏడే ఉంది చాలా ఉంది.
రెండు సంవత్సరాల నుంచా? రెండు సంవత్సరాల నుంచి చే రెండు సంవత్సరాల నుంచి చేలోనే ఉంటుందంట అది. చిన్న పిల్ల అప్పుడు వచ్చి ఇక్కడే ఉంటుందంట.
ఆమె కలేజేతి ఉంచుకొని దగ్గర నా దగ్గరికి పెట్టుకో.
వద్దులే.
దానికి వాటర్ డాడీ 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 ఆ కుక్కకు వాటర్ ఇయ్యి.
దానికి వాటర్ ఇవ్వాలంటండి.
దా
ఇంకా
దా తాగు
ఏమైంది దానికి? ఆడబెట్టు, ఆడంటే పెట్టని అడిగిందా చూసావా?
దా తాగు దా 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 దా
ఏమైంది దానికి? తాగకూడదేమో వాటరు.
ఎందుకు తాగకూడదు? తాగు.
డాడీ దానికి అన్నం కూడా కావాలంట.
నువ్వు ఎడంగుండు.
వెనకుండు నాన్న, ఆ స్తంభాన్ని అంటుకో మాకు.
డాడీ డాడీ దానికి వాటర్ డాడీ డాడీ దానికి అన్నం కూడా ఇయ్యి.
తాగు. అది అది ఇది అది.
లేదా
నీకు అన్నం పెట్టాం, రెండు దానికే పెడతాం. అది చూడు చెప్పిన మాట ఏంటంది, నువ్వు చెప్పిన మాట ఏంట
తాగు, వాటర్ తాగు, నా దగ్గరకు రా మాకు.
ఇగో నిన్ను ఇగో నిన్ను ఏ వదిలేసి ఆ కుక్కని ఇంటికి తీసుకెళ్ళిపోతాం.
ఉంటాను.
అదిగోండి బ్లాక్ టైగర్, చూసారా ఎప్పుడైనా?
దా
జనాల మధ్యలో తిరిగే బ్లాక్ టైగర్.
దా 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 దా
అది కూడా వీళ్ళ ఫ్రెండేనా?
దా దా
ఇదిగోండి, ఇంకా దాన్ని ఏం చూపించేది కానీ పద్దాకులు మా మినప చేను చూపిస్తాను రండి.
డాడీ డాడీ డాడీ
ఇంకా అడుబొమ్మ నువ్వు.
కింద దిగండి మీరు.
ఇదైతే మా మినప చేను. ఇందులో అంతకుముందు దోస చేను వేసాము.
డాడీ బ్లాక్ కుక్క
అది కూడా ఈ చేను అయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా బెండ చెట్లు వేసుకున్నారు వాళ్ళు. బెండ చేను, తాడి చెట్లు,
పద
ఇదేం మినప చేను. ఇక్కడైతే చాలా చల్లగా ఉంటుంది, కానీ మాకైతే చాలా భయం. అక్కడ ఎప్పుడు రెస్ట్ కూడా తీసుకోవాలి, పాములు ఉంటాయి నా ముదుగులు.
రా కృష్ణ.
డాడీ బాయ్
అక్కడి నుంచి ఒక అమ్మ వస్తుంది, మీరేనా ఎవరో అనుకుంటున్నానమ్మా అని పలకరించడానికి.
పొద్దున్న గుడికి వెళ్ళాం కదా, ఆ కుక్క ఎగబండి మమ్మీ.
ఆహా సర్లే పో,
దానికి
వెళ్తున్నాడు వెళ్ళు.
పిల్లలు పిల్లలు బాగా రాలిపోయి.
అదేమో ఆయనతో ఆయన కోసం వెళ్తుంది.
మీదేనా?
ఈ చేలోనే ఉంటుంది రెండు సంవత్సరాల నుంచి, చిన్నపిల్లప్పటి నుంచి.
అవునా?
ఫస్ట్ ఒకసారి పిల్లల్ని పెట్టింది.
ఆ!
పిల్లల్ని పెడితే ఆ పిల్లలు అక్కడ బాగుందిగా పెద్దది, దాంట్లో పడేయి.
అయ్యో!
పద్దాకులు తీసేవాడు అయినా పడేయి.
ఆ!
నువ్వు
కుక్కగాడొచ్చిద్ది.
ఏ రండి
<chuckles>
కృష్ణ, రారా
చిన్న పిల్ల అప్పటి నుంచి ఆ కుక్క పిల్ల తీయలేదు నాకు. అది ఆ కుక్క మొన్న కూడా బావిలో పడుతుంది దీని పిల్లలు అద్దాలు తీస్తా ఉన్నాం.
ఆ! ఆ! ఆ!
రారా.
బాబా అది గుర్తుంచుకొని వచ్చి ఆడ నుంచి వచ్చింది మరి మళ్ళీ వచ్చి చేయను అవుతుంది వచ్చి చేపట్టుకొని.
అయితే మళ్ళీ. <chuckles> విశ్వాసం అబ్బాయి కుక్కది.
చిన్న పిల్లలు వచ్చింది, పిలిస్తే చాలు ఎక్కడున్నా సరే వచ్చింది.
ఉమ్. కుక్కకుండా విశ్వాసం మనుషులకు ఉండదు.
చేలో రాగాలే రేత్రి వచ్చింది.
ఉమ్.
నేను ఎనిమిదింటికి ఏడింటికి వస్తాను, వచ్చినా కూడా ఓ అని లేచిద్ది.
ఉమ్. ఆ, ఇదివరకు చాలా కుక్కలు ఉండి అరిచే అబ్బాయి ఇక్కడ.
అప్పుడు వచ్చేసి ఇప్పుడు లేవులే. ఇది ఇది మరి కంటిన్యూ ఏడే ఉంటుంది.
ఉమ్.
ఏయ్!
ఇంకేడే ఉంటుందా?
చిన్న పిల్ల అప్పటి నుంచి.
మధ్య.
ఇంటికైతే వెళ్తున్నాం. సాయంత్రం పూట పొద్దుపోతుంది కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తున్నాం.
ఏ ఇది అంటుగా మాకు పారే, మంచిది కాదు అది బ్యాడ్ పారే.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఆహా మో తీ మాకు
కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీ మాకు తీ మాకు అటు పెట్టేసి
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
అటు పెట్టమ్మా.